నమస్కారం ఫ్రెండ్స్. సో నేను పెట్టిన టైటిల్ ప్రకారం నాకు వచ్చినటువంటి ఇంటర్నల్ సమాచారం ఏంది అంటే, ఇది యొక్క చిన్నజీయర్ అనేటోడు ఒక మొత్తం 103 యొక్క పాస్టర్ల పేర్లు పంపించిండు. ఈ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో, అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా తెలంగాణలో ఎవరైతే పాస్టర్స్ ఉన్నారో వాళ్ళందరి హిట్ లిస్ట్ పంపించిండంట. సో చిన్నజీయర్ స్వామి, సో వాడు స్వామీజీ, సర్వసంగ పరిత్యాగి అయిన స్వామీజీకి ఏం పని? సో మతం పేరు మీద వాళ్ళ రాజకీయం చేస్తున్నారు. గోదావరి జిల్లాలో చెందిన బ్రాహ్మణ ముండా కొడుకులు. సో ఆ క్రమంలో 103 మంది పాస్టర్లని పేర్లని అక్కడ ఏది పంపించిండంట అమిత్ షాకి. అది సింపుల్. అమిత్ షా దాకా పోతుందా అని ఎవరైనా ఆలోచిస్తే చాలా సింపుల్. ఇక్కడ ఎవరైతే ఇక్కడ లోకల్లో ఉంటారో వాడు ఆర్ఎస్ఎస్ వాడు కానీ, ఈ చిన్నజీయర్ గాడు కానీ, ఇంకోడు కానీ వాళ్ళ యొక్క బాధని ఆ అమిత్ షా దగ్గరికి చేరవేస్తారు. మధ్య వీళ్ళ అమిత్ షా పక్కకున్న వాళ్ళకి. ఎగ్జాంపుల్, నన్ను నాకు సుపారీ, ఒక నల్లోని సుపారీ ఇచ్చి నన్ను చెప్పడానికి ఒక ఆర్ఎస్ఎస్ వాడు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే, ఈ ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్న వాళ్ళు, లేకపోతే ఈ చిన్నజీయర్ లాంటి మఠాధిపతులు, పీఠాధిపతులు ఏం చేస్తారంటే, అక్కడ అమిత్ షా పక్కకున్న ఇంకో ఆర్యబాపను అని చెప్తారు. నా కేసులో ఈ వరంగల్ చెందిన ఆర్ఎస్ఎస్ వాడు చెత్తనా కొడుకు రామ్ మాధవ్ అనేటువంటి చెప్పిండు. ఆర్ఎస్ఎస్ అమిత్ షా పక్కకుంటాడు. అమిత్ షాకి ఎందుకు చెప్తారు? అమిత్ షా యొక్క అప్రూవల్ కావాలి, బ్లెస్సింగ్స్ కావాలి. ఎందుకోసం? అమిత్ షా అప్రూవల్ ఇస్తే రేపొద్దున కేసు అయినా ఇంకోటైనా దాని నుంచి రక్షిస్తాడు కాబట్టి. కాబట్టి అమిత్ షా గో హెడ్ అంటే చాలు, ఇక వీళ్ళు మిగతాదంతా చేసి పెడతారు. చేసినాక ఆ కేసు నుంచి తప్పించుకోవడానికి, కేసు నీరుగార్చడానికి, విచారణ జరగకుండా ఉండడానికి అమిత్ షా ఎవరికి ఫోన్ చేయాలన్నా చేస్తాడు, అయిపోతుంది. చెప్తే లేకపోతే వాళ్ళ పని చేస్తా అంటాడు. బిఎల్ యొక్క కేసీఆర్ మొత్తం బయట పెట్టిండు కదా, ఆ యొక్క ఆయన వాళ్ళ ఎమ్మెల్యేని కొనుక్కుంటుంటే వీడియోతో సహా. మరి ఆ బిఎల్ సంతోష్ శిక్ష పడాలి కదా. గత సుప్రీంకోర్టుకు పోయింది కేసు, ఇక విచారణకు రాదు. సో అట్లా ఇక వాళ్ళ అరాచకాలు ఎన్నో ఉన్నాయి. సో కాబట్టి ఆ క్రమంలో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 103 మంది వాళ్ళ టార్గెట్, వాళ్ళ మొత్తం పాస్టర్లను లేపేయాలనేది వాళ్ళ టార్గెట్. లేపేస్తారు. మీరు ఆలోచించండి, హిందూ కరసేవకులను చంపిన వాళ్ళు, 3000 మంది యొక్క ముస్లింలను చంపిన వాళ్ళు, నిండు శూలాలైన గర్భవతిని బిడ్డ కోసి, ఆమెను చంపి ఆ లోపల ఉన్న బిడ్డను కోసి బిడ్డను కూడా, బిడ్డని కత్తి కొనమొనకి ఎగిరేసినటువంటి ఆరెంజ్ తాలిబాన్లు ఏమని చేయగలుగుతారు? వాళ్ళకి ఎథిక్స్, మోరల్స్ ఏం లేవు. వాడు పెయిడ్ బ్యాచ్, పైసలు ఇస్తే ఏమైనా చేయడానికి ఒక్క నిమిషం వెనకాడరు. మహిళలని, తోటి యొక్క మహిళామణులని వీధులలో 300 మంది యొక్క నడి రోడ్డు మీద బట్టలు లేకుండా చేసి కింది భాగాల్లో ఏళ్ళు పెట్టి చేస్తున్న వాళ్ళు ఏమైనా చేయగలుగుతారు? అరాచకులు వాళ్ళు, నీచులు, నికృష్టులు. ఆ జంబికత్తి రోడ్ల మీద అమ్మితే వాడు జంబికత్తి పట్టుకొని తిరుగుతుంటే ఒక్క పోలీసు వాడు ఏమంటలేడే?
మిట్ట మధ్యాహ్నము ఆ యొక్క తల్లిదండ్రులను చంపిర్రు, ఆ యొక్క తల్లిదండ్రులను చంపిర్రని పోలీస్ కంప్లైంట్ చేస్తే ఆ పిల్లలు చంపిర్రు యూపీలో. నడి మిట్ట మధ్యాహ్నము యొక్క ఏది ట్రాక్టర్ ఎక్కిచ్చిర్రు రైతుల మీద లఖీంపూర్లో. 700 మంది రైతులను చంపిర్రు, డేటా అడిగితే లేదన్నారే. అట్లాంటి వాళ్ళు రైతుల యొక్క వాటికి సువ్వలు పెట్టిర్రే. యొక్క ఏంది పంజాబ్ రైతులు అక్కడ ఢిల్లీలో వచ్చి యొక్క వాళ్ళు ధర్నా చేస్తే యొక్క ఆర్మీలో వాడేటువంటి వాటి డ్రోన్ల సహాయంతో వాళ్ళ మీద బాంబుల వర్షం కురిపించిర్రే. జాతిపిత అయిన మహాత్మా గాంధీని వీళ్ళు స్వతంత్రం గురించి కొట్లాడిన మహనీయుని చంపేసిన వాళ్ళు, సుంతి చేయించుకొని ముస్లిం చంపిరని ప్రచారం చేసుకున్న వాళ్ళు, they can do anything, they are doing anything. ఇలా ముస్లింలకు సంబంధించిన ప్రతిపక్షాల దగ్గర డబ్బులు ఉండొద్దని చెప్పి, యొక్క ఏది యొక్క నల్లధనం పోవాలని అబద్ధం చెప్పి, యొక్క ఏది నోట్ల రద్దు చేసి భారతదేశం యొక్క మొత్తం వ్యాపార వ్యవస్థని అట్లనే ప్రతిపక్షాన్ని చంపే ప్రయత్నం చేసిన వాళ్ళని, ప్రతిపక్ష నేతని ఒక నాలుగు తరాల ప్రధానమంత్రులు ఉన్నటువంటి రాహుల్ గాంధీని జైల్లో పెట్టే ప్రయత్నం చేసిన వాళ్ళని తీసుకుపోయి డైరెక్ట్ ముఖ్యమంత్రులనే యొక్క జైల్లో పెట్టిండు. అరవింద్ కేజ్రీవాల్ని, హేమంత్ సోరెన్ని. ఇట్లా 20 ఏళ్ల కింద అరుంధతి రాయ్ ఏమో అన్నదని ఆమెను ఇప్పుడు జైల్లో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇక వరవరరావు యొక్క ఏది ఇట్లాంటి యొక్క ప్రశ్నించే వాళ్ళని, ప్రొఫెసర్ సాయిబాబా, జర్నలిస్టులు, ఈ యొక్క స్టాండింగ్ కమెడియన్స్, ఇట్లా ఎంతో మందిని అరాచకంగా వాళ్ళు చేసిందేం లేదు, వాస్తవాలు చెప్తున్నందుకే ఇన్ని చేసిన వాళ్ళు గీ 103 మంది పాస్టర్లను లేపేసిన వాళ్ళకు పెద్ద పనా అది? వాళ్ళు అందుకే అంటారు వాళ్ళు హిందుత్వం కాదు, దయచేసి హిందుత్వం కానే కాదు. వాళ్ళు ఈ యొక్క సనాతన అధర్మానికి చెందిన బ్రాహ్మణ ముండా కొడుకులు. వాళ్ళు బ్రాహ్మణులు పైన ఉండాలి, సుప్రీమసీ కోసం వాళ్ళు పైన ఉండాలి, మిగతా వాళ్ళందరినీ బ్రహ్మ ఎందుకు పుట్టించిండు బ్రహ్మ ముడ్డిలకెళ్ళి అంటే వాళ్ళకు ఈ బ్రహ్మ ముక్కులకెళ్ళి వచ్చిన వానికి సేవ చేయడానికి మాత్రమే. సేవ చేయాలంటే వీడు బతుకుండాలి కాబట్టి ఈ ముడ్డిలకెళ్ళి వచ్చిన వానికి ఒక రెండు రొట్టెలు ఇస్తా, లేకపోతే 5 కిలోల దొడ్డు రేషన్ ఇస్తా, మీరు ఎందుకంటే బతకాలి కాబట్టి, బతికితే మాకు సేవ చేయగలుగుతారని. ఈ కాలంలో కూడా అస్సాం ముఖ్యమంత్రి అయినటువంటి హేమంత్ యొక్క బిశ్వ శర్మ అంటాడు, ఆర్య బ్రాహ్మణుడు, విదేశం నుంచి బతకడానికి వచ్చిన విదేశీ ఆర్య తెల్లతోలున్న ఆర్య బ్రాహ్మణుడు ఈ రోజులో కూడా ఆ మాట మాట్లాడతాడు. వాడు ఏ గ్రంథ ఈ సనాతన అధర్మంలో ఉన్న ఏ మంత్రమన్నా తీసి చదవండి, బ్రాహ్మణుని పైన ఉండేదే చెప్తుంది అల్ల ముచ్చట. అది మనకు అర్థం కావద్దని సంస్కృతంలో చెప్తాడు, తెలుగులో చెప్తే వాని గుడికి ఓడిపోడు. ఇది పరిస్థితి. ఆ క్రమంలో they can do anything, anything. అర్థమైందా? ఇవాళ ముస్లిం వాళ్ళకి ఓటు వేయకపోతే ఎవరినైనా ఇబ్బంది పెడతాడు. వాళ్ళకి ఓటేస్తే వాళ్ళ ముస్లింలైనా సరే వాళ్ళకి ఈ యొక్క రంజాన్ కిట్లు పంచుతాడు. ఏది బోహ్రా ముస్లిమ్స్కి అంటే ఇవాళ అస్సాంలో ఓటేస్తే బీఫ్ పంచుతా అంటాడు, మళ్ళీ గోమాత అని మళ్ళీ ముచ్చట చెప్తాడు. మళ్ళీ భారతదేశంలో ఉన్న మొత్తం బీఫ్ కంపెనీ ఎవరి?
అదే బ్రాహ్మణులై, ఆర్య బ్రాహ్మణులై. అంటే ఇక్కడ మనం గమనించాల్సిన అధికారము, డబ్బులు వాళ్ళ చేతిలో ఉండాలి. అంతకు మించి ఇక్కడ వేరే ఒక సిస్టము, ఒక లాజిక్ ఏమీ లేదు. వాడు రాసిందే పుస్తకం, వాడు రాసిందే వేదం, వాడు చెప్పిందే వేదం, వాడు చేసిందే శాసనం. ఆ శాసనంలో ఏముంటది? 1% ఉన్న బ్రాహ్మణుడు పైన ఉండాలి, మిగతా వాళ్ళందరూ గడ్డి తిని బతకాలి కదా. ఒక 3% ఉన్నవానికి 10% యొక్క ఈడబ్ల్యూఎస్ కింద రిజర్వేషన్ చేస్తాడు. మరి బీసీలకు రిజర్వేషన్ చేయరా చట్టసభల్లో అంటే చేస్తలేడు. మళ్ళా బీసీల కోసమే పుట్టిన ప్రధాని అంటాడు. బనియా అయినటువంటి మోడీ యొక్క తెలి కులం అంటే వాళ్ళు యొక్క నూనె అమ్ముకునే, నూనె తయారు చేసి అమ్ముకునే వ్యాపార కులానికి చెందినవాడు, వాడు బీసీ అని చెప్పుకుంటాడు. మళ్ళా మేము గెలిస్తే తెలంగాణ బీసీని ముఖ్యమంత్రి చేస్తా, రాజస్థాన్లో బీసీని ముఖ్యమంత్రి చేస్తా, అస్సాంలో బీసీని ముఖ్యమంత్రి చేస్తా అని అస్సాంలో గెలిచి అడ్డదారులు గెలిచిర్రు, రాజస్థాన్లో అడ్డదారులు గెలిచిర్రు. మరి అక్కడ రెండు చోట్ల బ్రాహ్మణ్ణి యొక్క ఏది ఆర్య బ్రాహ్మణ్ణి అక్కడ ఏది సీఎం చేసిర్రు. అంటే వాడు చెప్పే మాటలకి చేతలకి ఎక్కడా పొంతన లేదు, ఒక ఎథిక్స్ లేవు, ఒక లాజిక్ లేదు. కాబట్టి దయచేసి మన జాగ్రత్తలు మనం ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏ పోలీసు వ్యవస్థలు ఏవి కూడా అంతెందుకు, నిన్న ఆ దారమోని గిరీష్ అనేట ఆయన వాళ్ళది వాళ్ళే బీజేపీ కోసం నేను ప్రాణమైనా ఇస్తాను అని ఎట్లా కొట్టిర్రు? మా బీజేపీ సంబంధించిన వాళ్ళు వాళ్ళది వాళ్ళే ఎట్లా అర్థం చేసుకోండి. ఇక మన పోలీసు వ్యవస్థలు, మన దగ్గర ఉన్న వ్యవస్థలు, నువ్వు ఫోన్ చేస్తే ఆ శవం చచ్చిపోయినాక శవాన్ని తీసుకోవడానికి వస్తారు పోలీసులు. అది నేను పోలీసుల తప్పు పడతలేను, అది వ్యవస్థలో ఉన్న లోపం. అది వ్యవస్థలో ఆ యొక్క వేల సంవత్సరాల నుంచి, వందల సంవత్సరాల నుంచి ఉన్న లోపాలు. ఇప్పుడు అమెరికాలో 5 నిమిషాల్లో వాడు పోలీసుడు వస్తాడు. అంటే మొత్తం చచ్చిపోయినాక శవాన్ని తీసుకోవడానికి వస్తారా? ఆ ఇన్సిడెంట్ కాకుండా కాపాడడానికి పోలీసులు రావాలి కదా. అంటే దాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలి, ఆ ప్రాసెస్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. అది అయిందా, నిజంగా అయిందా, ఎందుకు వచ్చిండు అనే లోపల ముసలిది నీళ్ళు ఆడుతుంది. ఆ లోపల వాడు చచ్చిపోయి వాడు కొట్టేసి.